Nellore జిల్లా ఆత్మకూరు నియోజకవర్గం తమ సమస్యల పరిష్కారం కోరుతూ రాష్ట్ర వ్యాప్త సమ్మెకు పిలుపుతో ఆత్మకూరులో సమ్మె చేపడుతున్న అంగన్వాడీ కార్యకర్తలు నేడు ఆత్మకూరులోని వివిధ రాష్ట్ర రాజకీయ పార్టీల ప్రజా సంఘాల మద్దతుతో ఆత్మకూరు పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఆర్టీసీ డిపో ఎదుట నుంచి ఆత్మకూరు ఆర్డీఓ ఆఫీసు వద్దకు భారీ ర్యాలీ నిర్వహించి నినాదాలు చేస్తూ ర్యాలీ చేపట్టారు. ఆర్డీఓ కార్యాలయం వద్దకు చేరుకున్న అనంతరం కార్యాలయం ఎదుట వివిధ ప్రజా సంఘాల రాజకీయ పార్టీల నేతలు పాల్గొనగా వారితో కలిసి ఆర్డీఓ కార్యాలయం ఎదుట బైఠాయించి తమ సమస్యలు పరిష్కరించాలంటూ నినాదాలు చేస్తూ తమ నిరసనను తెలియపరిచారు అంగన్వాడీ కార్యకర్తలు.
అంగన్వాడీ చరిత్ర అంతా 50 సంవత్సరాల చరిత్ర. అంగన్వాడీ చరిత్ర అంతా 50 సంవత్సరాల చరిత్ర. 50 సంవత్సరాల నుండి హక్కు సాధించుకొని తెచ్చినారని చెప్పి ఈ చరిత్ర కాడ ముఖ్యమంత్రి ఉంది. అంతకు ముఖ్యమంత్రి మన nellore జిల్లా మీ అంగన్వాడీ కార్యకర్త రెహానా బేగం కూడా ఉంది. ఆమె కూడా ఈ గుర్రాలతో తగ్గించుకున్నది, జైలుకు పోయింది, పోరాడింది. మానవ వనరు దెబ్బతింటుంటే అన్నిటికన్నా విలువైనది మానవ వనరులు. మానవుల్ని ఉత్పత్తి చేసి వాళ్ళ మంచి పౌరులుగా.
ఇవ్వండి ఇవ్వండి.
ప్రభుత్వం అవును మేడం, తెలుసు మేడం, తెలుసు madam. Thank you, thank you madam. Thank you madam.
ధన్యవాదాలు.
మేము Anganwadi workers and helpers union project కార్యదర్శిని రాధ నా పేరు. మేము 12వ తేదీ నుంచి సమ్మెలోకి వెళ్ళి సమ్మెను నిర్వహిస్తున్నాము. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికి కూడా మా సమస్యల్ని పరిష్కరించేందుకు ముందుకు రావడం లేదు. 12వ తేదీ మేము సమ్మె మొదలుపెట్టిన తర్వాత 13వ తేదీ చర్చలకు పిలిచారు. చర్చలకు పిలిచి మేము అడిగిన 11 డిమాండ్లలో ఒక 3 డిమాండ్లను మాత్రం అంగీకరిస్తున్నామని చెప్పి కంటినీటి తుడుపుగా చెప్పారు. ఆర్థికంగా మేము కనీస వేతనం అయితే పెంచలేము, ఆర్థికపరమైన సమస్యలను అయితే మమ్మల్ని అడగొద్దు అని చెప్పి మన మినిస్టర్ బొత్స సత్యనారాయణ గారు చెప్పారు. కాబట్టి మేము ఆర్థికపరమైన అడగాలంటే ఆయన మళ్ళీ సీఎంని అడగాలంట. కాబట్టి ఆయన అడిగి మాకు సానుకూలంగా ఇచ్చేదాకా మేము ఈ సమ్మెను కొనసాగిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా మన ముఖ్యమంత్రి గారిని ఒక్క చిన్న మాట అడుగుతున్నాం. మేము ఇన్ని సంవత్సరాల నుంచి అంగన్వాడీ కార్యకర్తలుగా, హెల్పర్లుగా మేము సమాజంలో సేవలు అందిస్తుంటే ఏ విధంగా సేవలు అందిస్తున్నారు? వాళ్ళు గర్భవతి కాడి నుంచి 45 సంవత్సరాల మహిళల దాకా పిల్లల్ని ఏమి, వాళ్ళ ఆరోగ్య పరిస్థితులు అయితే ఏమి, వాళ్ళ పౌష్టికాహార పరిస్థితులు అయితే ఏమి, వీటన్నిటి గురించి మేము శ్రద్ధ తీసుకొని ఇన్ని సేవలు అందిస్తుంటే కూడా కనీసం ఒక్క నిమిషం కూడా ఆలోచించలేకపోతున్నారు. ఈ సందర్భంగా ఆయన్ని ఆలోచించి మా సమస్యలను పరిష్కరించాలని కోరుతున్నాము. ఆయన సమస్యలు పరిష్కరించుకుంటే మా సమ్మెను ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.
సమ్మె నిన్న కూడా మా ఏరియాలలో మదర్స్ మాకు మద్దతు ప్రకటిస్తూ చర్చలు జరుపుకొని వాళ్ళు ఒక సమ్మెలాగా నినాదాలతో తిరగడం కూడా జరిగింది. కానీ ఇవన్నీ జగనన్నకి కనిపించడం లేదో ఏమో. ఈరోజు ఇంతమంది అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు వాళ్ళ కుటుంబాలను వదులుకొని నడి రోడ్డు మీదకి వచ్చున్నారు. అన్న జగనన్న, మీరు అడగని వాళ్ళకి చేయూత ఇచ్చారు, అమ్మ ఒడి ఇచ్చారు, వృత్తి చేసుకునే వాళ్ళకి సంవత్సరానికి ఇంతని అమౌంట్ ఇచ్చారు, అందరికీ ఇస్తున్నారు. కానీ ఇంత సేవలు చేసే మేము కిషోర బాలికల నుంచి వాళ్ళకు పెళ్ళిళ్ళు అయ్యి, వాళ్ళు గర్భవతులు అయ్యి, వాళ్ళు పిల్లల్ని కానీ వాళ్ళు ప్రీ స్కూల్ మా 5 సంవత్సరాల వరకు మా స్కూల్లో ఉండేంత వరకు మేము వాళ్ళకి ఎన్నో సేవలు చేస్తున్నాము. అది మా ఏరియాలో మా తల్లులు గుర్తించారు, మీరు గుర్తించలేదనేదే మా బాధ. అడగని వాళ్ళకి ఇంతమందికి ఇచ్చారు, అడుక్కుంటున్నాం మేము. ఈరోజు మీరు పెంచిన ధరలను బట్టి మా కనీస వేతనం 26,000 పెంచమని, అది సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారమే కనీస వేతనం ఇవ్వాలని కోరుకుంటున్నాము. మీరు మా మాటలు ఆలకించి ధరలు పెంచకపోతే మా సమ్మె.